హలో అండి అందరికీ ముందుగా ముక్కోటి ఏకాదశి శుభాకాంక్షలండి. ఈరోజు ఎవరైనా సరే ఖచ్చితంగా వెంకటేశ్వర స్వామి వారిని దర్శనం చేసుకోండి. ఎందుకో తెలుసా? ఈరోజు ఎన్ని బాధలున్నా, ఎన్ని కష్టాలున్నా, ఎన్ని సమస్యలున్నా ఆ సమస్యలన్నిటికీ ఏదో ఒక విధంగా మనకి పరిష్కారం దొరుకుతుందండి. ఖచ్చితంగా ఇది నమ్మి అందరూ స్వామివారిని దర్శనం చేసుకోండి. మేమైతే మా దగ్గరలో ఉన్న వెంకటేశ్వర స్వామి టెంపుల్కి అయితే వెళ్ళాము. ఈరోజు అయితే స్వామివారిని అయితే చాలా బాగా అలంకరణ చేశారు, చాలా బాగుంది. స్వామివారిని చూస్తుంటే అసలు మనకెంతో మనశ్శాంతి, మనసంతా తృప్తిగా ఉంటుందండి. మేమైతే వెళ్ళాము, కానీ చాలా రష్గా ఉంది. ఈరోజు ఫ్రీ దర్శనం కూడా చాలా లైన్ అయితే ఉంది. మేమైతే మా పాప చిన్నగా ఉందని చెప్పేసి మేమైతే 100 రూపీస్ టికెట్ తీసుకుని అయితే వెళ్ళాము. కానీ చాలా బాగుందండి. ఎందుకంటే మార్నింగ్ కదా, ఇంకా బాగా ఉంది. చాలామంది కూడా వచ్చారు. ఈరోజు అయితే గుడిని అయితే చాలా బాగా అలంకరణ చేశారు, చాలా బాగుంది. మీరు కూడా వెళ్ళండి. లోపలికి వెళ్తుంటే చూడండి, చాలా పువ్వులతో అయితే మనకి అసలు మామూలు డేస్ కంటే ఇవాళ వెళ్తే మాత్రం అసలు చాలా సంతోషంగా ఫీల్ అవుతామండి. స్వామివారిని అయితే చాలా బాగా అలంకరణ చేశారు చూడండి. స్వామివారిని కూడా దర్శనం చేసుకోండి మీరు కూడా నా వీడియోలో. అందరికీ ముక్కోటి ఏకాదశి అందరికీ శుభాకాంక్షలు అండి మరొకసారి. మేమైతే లైన్లో అయితే నిల్చున్నాము చూడండి. మా పాప కూడా పెద్ద, మేమైతే నామాలు అయితే పెట్టేసుకున్నాము లోపల. చాలా బాగా అనిపించింది ఇవాళ. లాస్ట్లో అయితే ఇంకా మా పాపలు మా పిల్లల్ని అయితే అలా కూర్చోబెట్టి ఒక్కొక్క వీడియో తీశాను. అలాగే లాస్ట్లో అయితే మేము కూడా ఒక సెల్ఫీ దిగాము, కొంచెం వీడియో తీసుకున్నాము. స్వామివారిది లోపల డెకరేషన్ చేశారు, అక్కడైతే చిన్నగా వీడియో తీసుకున్నామండి ఫ్యామిలీ అంతా. ఓకే అండి, మీరు కూడా స్వామివారిని దర్శనం చేసుకోండి అందరికీ. ఓకే అండి, బాయ్. మా ఛానల్ని సపోర్ట్ చేయండి. అలాగే ఈరోజు విశేషం ఏంటో తెలుసా? ఈరోజు గుడికి వెళ్ళిన వాళ్ళకి మనసుకు ఒక తులసి చెట్టు ఇచ్చారు, అందులో మేము కూడా తీసుకున్నాం, అందుకు చాలా హ్యాపీగా ఉంది. ఓకే అండి, బాయ్ బాయ్.